హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈ రోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అనమాట. వ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుందండి. ఎందుకంటున్నాను అని అంటే మన వీడియోస్ అన్నీ కూడా చాలా న్యాచురల్గా ఉంటాయండి. నేను ఎలా ఉన్నానో అలాగే ఉంటాను. నేను ఏ ఏమేం పనులు చేసుకుంటాను, ఇంట్లో ఎలా ఉంటానో అదే నేను మీకు షేర్ చేస్తున్నానండి. న్యాచురల్ వ్లాగ్సే ఉంటాయి. అయితే నేను చాలా రోజులు అయిపోతుందండి, నేను ఎప్పుడు మంత్లీ క్లీనింగ్ పనులు పెట్టుకున్నా కూడా చేసే పని ఏంటంటే ఇల్లంతా వాకిలంతా కూడా చక్కగా మంచిగా గొలుసు కొట్టు గొలుసు కట్టు అంటాం మేము. గొలుసు కట్టు వేసుకొని మధ్యలో ముగ్గు వేసేస్తా, నీట్గా ఉంటుంది. చాక్ పీస్తోనే గీస్తానండి. ఇప్పుడు ఇవాళ రేపు ముగ్గులు వేసే రోజులు పోయినాయి, అదే ముగ్గు పిండితో ముగ్గులు వేసే రోజులు పోయినాయి అండి. అందులోనూ నాకు చాక్ పీసే కొంచెం అలవాటు, నేను ఇదే వాడతాను. ఒక్కొక్కరు వాడకూడదు అంటారు, ఒక్కొక్కరు వాడొచ్చు అంటారు, ఏం కాదంటారు. ఇంకొకళ్ళేమో అది మనం మనది సాంప్రదాయం ముగ్గు పిండితో ముగ్గు వేయడం అనేది, దాని వెనకమాల ఒక రీజన్ ఉంటుంది, అందుకనే పెద్దవాళ్ళు అవన్నీ చెప్తారు. కానీ ఇప్పుడు ఎవరు వేయట్లేదు, ఈ చాక్ పీసులతో గీయకూడదు అనేవాళ్ళు కొంతమంది. కొంతమంది అలా ఏం లేదు, ఇంటి ముందు ముగ్గు వేసుకుంటే మంచిది, అది ఎలా వేసాము అనేది కాదు అని చెప్పేసి కొంతమంది అంటారు. నేను కొన్ని ఫాలో అవుతానండి. నేను చేయగలిగినవి, నా వల్ల అయినవి అయితే నేను రెగ్యులర్గా ఫాలో అయ్యేవి కొన్ని ఉన్నాయి, అవి నేను ఫాలో అవుతా. నమ్మకాలను మాత్రం నమ్ముతా. ఈ ప పలాంది ఇది చేస్తే మంచిది, ఇలా ఉండాలి, ముందు నుంచి ఇలాగే ఉంది అంటే కొన్ని కొన్ని నమ్ముతాను. కానీ కొన్ని కొన్నింటిని నేను విని విన్నట్టు చూసి చూడనట్టు వదిలేస్తా. కొన్ని మూఢనమ్మకాలు అనిపించింది నాకు. అంటే ముగ్గు విషయం కాదు, ఏ వేరే ఏదైనా సరే. అందుకని కొన్నిటినేమో ఫాలో అవ్వను, వదిలేస్తాను అలాగా. కొన్ని మాత్రం మంచిగా ఫాలో అవుతాను. ఈ చాక్ పీస్తో ముగ్గు వేయడం అనేది నాకు అలవాటైన పని అండి. నేను ఫస్ట్ నుంచి ఇలానే వేస్తాను. ముగ్గు పిండితో నాకు రాదు కాబట్టి నేను ఇలానే వేస్తాను. ఇలా అయితేనే నాకు నీట్గా కూడా ఉండిద్ది అనమాట గీసినప్పుడు. చాక్ పీస్ నా నా హ్యాండ్ ఎటు మూవ్ అయితే అటు ఈజీగా చక్కగా సన్నగా గీత పడిపోయిద్ది అనమాట. నాకు ఎలా కావాలంటే అలాగా నాకు అలవాటు అయిపోయింది. నేను ఇలానే గీస్తాను. నాకు కూడా చూడగానే చక్కగా ఉన్నట్టు ముచ్చటగా అనిపించిద్ది అనమాట వాకిట్లో అలా ముగ్గేసుకుంటే. కానీ ఈ మధ్య అసలు వెయ్యట్లేదండి. ఏదో చిన్న చిన్న ముగ్గులే వేసుకుంటున్నాను కానీ పెద్ద పెద్ద ముగ్గులు అయితే వెయ్యట్లేదు. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, మన సబ్స్క్రైబర్స్కి దగ్గర దగ్గర ఒక థర్టీ టు ఫార్టీ మెంబర్స్కి నేను వేసే ముగ్గులంటే ఇష్టం. వాకిట్లో నేను ఇలా చక్కగా ముగ్గులు వేసుకొని నీట్గా పెట్టుకుంటే చాలామందికే ఇష్టం. నన్ను ఆ వీడియోస్ చూసి సపోర్ట్ చేసిన వాళ్ళు చాలామందే ఉన్నారు కాబట్టి ఇప్పుడు నా వీడియోస్లో, నా ఛానల్లో ఒక్కొక్క కంటెంట్ ఒక్కొక్కలాగా ఉంటుంది. ఇప్పుడు నేను వేసిన ముగ్గులకి కొంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారండి. అలానే నేను ఒక హెల్త్కి సంబంధించి పేనుగొరుకు ఆకు ఉంది కదా, ఆకుకు సంబంధించి ఒక వీడియో రిలీజ్ చేసినప్పుడు ఆ వీడియోకి కొంతమంది వచ్చారు. అలానే నేను ఇంట్లో పూజ చేసుకుంటాను కదా దేవుడికి, శుక్రవారాలు కానీ లేదంటే నవరాత్రులు ఏమైనా వచ్చినా కానీ దసరాకి ఇట్లా, మళ్ళీ తర్వాత కార్తీక మాసంలో ఇంట్లో పీఠం పెట్టుకొని చేసుకుంటాను కదా పూజలు. అలా పూజ చేసుకున్నప్పుడు పూజల వీడియోలు చూసి కొంతమంది వచ్చారు. అందుకనే నేనేం చేస్తానంటే ఒక్కటేసారి ఇప్పుడు అందరికీ పూజల వీడియో నచ్చుతుంది కదా అని చెప్పేసి, అంటే కొంతమందికి పూజల వీడియో నచ్చుతుంది కదా అని చెప్పేసి కంటిన్యూగా పూజల వీడియోలే చేయలేను. అలా అని కొంతమందికి ముగ్గులు ఇష్టం కదా అని చెప్పేసి ముగ్గులే వేయలేను. అలాగే హెల్త్కి సంబంధించిన ఒకటి రెండు టిప్స్ కూడా మంచిగా వైరల్ అయ్యాయి కాబట్టి కంటిన్యూగా నేనేం హెల్త్కి సంబంధించిన టిప్స్ అన్నీ చెప్పడానికి నేనేం డాక్టర్ని కాదు కదండి. ఏవో నాకు తెలిసినవి పెద్దవాళ్ళు చెప్పినవి ఏమైనా ఉంటే అవి నాకు వర్కౌట్ అయితే నేను మీతో షేర్ చేస్తాను. అంతేగాని రెగ్యులర్గా అవే వీడియోస్ నేను చేయలేను కదా. ఇప్పుడు వ్లాగ్స్ అంటే ఏంటంటే మన లైఫ్ స్టైల్ ఒక్కో ఎలా ఉంటుంది ఏంటి అవే షేర్ చేస్తాం, అందులో అన్నీ ఇంక్లూడ్ అయ్యి ఉంటాయి. అంటే cooking కానీ, పూజ వీడియోలు కానీ, ఇల్లు నీట్గా పెట్టుకుంటే క్లీనింగ్ వీడియోస్ కానీ, ఇంకొకటి పిల్లలు కూడా ఉంటారండి ఎక్కువ, పిల్లలకు సంబంధించినవి కూడా నేను షేర్ చేస్తూ ఉంటా. అంటే పిల్లలతో నేను ఎలా ఉంటాను, నా బాండింగ్ ఎలా ఉంటుంది, అవన్నీ కూడా నేను షేర్ చేస్తూ ఉంటాను. కాబట్టి మిక్స్డ్ కంటెంటే ఉంటుందండి, అన్నీ నేను కవర్ చేయడానికి చూస్తాను. అంటే చాలామంది ఏంటంటే ఓన్లీ cooking చేస్తేనే బాగుంటుంది, cooking వీడియోస్ కంటిన్యూగా ఒకటే కంటెంట్ ఉంటే, మనం ఒకటే కంటెంట్ మెయింటైన్ మెయింటైన్ చేస్తూ ఉంటే సక్సెస్ తొందరగా వస్తుందని కంప్లీట్గా cooking మీద వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. cooking కాకుండా ఇంకా అచ్చంగా ముగ్గులే, ఇప్పుడు ముగ్గులు చాలా ముగ్గులకి సంబంధించి బొచ్చు బోల్డన్ని ఛానల్స్ వచ్చేసినాయి, చాలా వచ్చేసినాయి. అలా ఒక్కటే కంటెంట్ ముగ్గులే వేస్తారు వాళ్ళు, ఇంకా ఏమీ చెయ్యరు. అలా ముగ్గులు. కొంతమంది పూజలు చేస్తారండి, అలానే మొత్తం కంటిన్యూగా పూజలే ఉంటాయి. కొంతమంది మనకి చిన్నప్పుడు నైంటీస్లో ఎయిటీస్లో మనకున్న గేమ్స్ ఉంటాయి కదా, ఎయిటీస్లో అంటే పెద్ద ఏజ్ డిఫరెన్స్ ఏమీ ఉండదు. నేనైతే నైంటీస్ కిడ్స్ అండి, నైంటీస్ కిడ్స్ బ్యాచ్ అనమాట నేను. నాకు నైంటీస్లో కొన్ని చిన్న చిన్న మెమరీస్ ఉంటాయి, చాలామందికే ఉంటాయి. ఇప్పుడు ఒక ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ మారిపోతుందంటేనే జనరేషన్ గ్యాప్ వచ్చేస్తుంది అసలు. ఒక సంవత్సరం ఉన్నట్టు ఇంకో సంవత్సరం ఉండట్లేదు అనమాట. అట్లా ఏంటంటే కొన్ని నైంటీస్కి సంబంధించిన ఓల్డ్ మెమరీస్ ఉంటాయి కదా, అవి కొన్ని షేర్ చేస్తూ ఉంటాను. ఆ టైంకి నాకు ఏది గుర్తొస్తే, నా కళ్ళ ముందు ఏది ఉంటే అది ఆ టైంకి నేను నేను షేర్ చేసుకోవాలి అని అనిపిస్తే, అది ఫుడ్ విషయం అవ్వచ్చు, చిన్న చిన్న గేమ్స్ అవ్వచ్చు, చిన్న చిన్న మెమరీస్ ఏవో ఒకటి నేను షేర్ చేస్తూ ఉంటా. అలా నా ఛానల్లో ఒకటే కంటెంట్ అయితే ఉండదండి, పిల్లలకు సంబంధించి, మెమరీస్కి సంబంధించి అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆ రోజు నేను ఎలా ఉన్నానో డైలీ రొటీన్ బ్లాగ్సే అనమాట. ఆ రోజు నేను ఎలా ఉన్నానో, నా మూడ్ ఎలా ఉంది, నేనేం పనులు చేసుకున్నాను, మా ఇంటికి ఎవరు వచ్చారు, ఏం చేసాము, ఇవన్నీ కూడా నేను షేర్ చేస్తూ ఉంటాను. సపోర్ట్ చేస్తున్నారండి, ఇంకొంచెం సపోర్ట్ చేయాలి. ఇంకొకటి ఛానల్కి చాలా గ్యాప్ వచ్చేసింది, నేను అది కూడా మైనస్ అనే అనుకుంటున్నా. కానీ ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నాను కాబట్టి స్లోగా అయితే సక్సెస్ అయితే వచ్చిద్ది, వస్తుంది కూడా. అదే నేను కూడా ఇప్పుడు మనం ఏదైనా ఒక పని చేస్తున్నాము అంటే ఖచ్చితంగా మంచి జరగాలనే చేస్తాము, చెడు జరగాలని అయితే చేయము. ఈ లోపలే చాలా మాటలు వచ్చేస్తాయి. స్టార్టింగ్లో ఉన్నప్పుడు ఎవరైనా ఏదైనా, ఇప్పుడు సక్సెస్ అయిన తర్వాత ఎవ్వరేమీ మాట్లాడరు.
భలే చేస్తున్నావు భలే చేస్తున్నావు అనే వాళ్ళే ఉంటారు. కానీ సక్సెస్ రాకముందు అన్నీ కూడా మాటలే వస్తాయండి. ఇది ఇంత చేసావా నీకు ఎంత వస్తుంది, అదంత చేసావు ఎంత వస్తుంది అని అడిగే వాళ్ళు కొంతమంది. అంటే వాళ్ళ పాయింట్ ఆఫ్ మనం కూడా మంచిగా తీసుకోవాలంటే తీసుకోవచ్చు. అంటే ఆ టైంకి మన మన అడిగే మనుషుల్ని బట్టి కూడా ఉంటుంది కదా. మంచిగా అడిగే వాళ్ళు ఉంటారు, కుళ్ళుగా అడిగే వాళ్ళు ఉంటారు. చాలామంది నన్ను అడుగుతారండి, ఎంత వస్తుంది, ఏం చేస్తున్నావు, నువ్వు ఇంత సంపాదించావా, ఇది చూసుకుంటా అంటే నేను ఎప్పుడు ఫోనే చూసుకుంటా ఉంటానండి. యూట్యూబర్స్కి తెలుస్తుంది, యూట్యూబర్స్ అంటేనే అంటే ల్యాప్టాప్ యూస్ చేసేవాళ్ళు ల్యాప్టాప్ ఉంటుంది, తర్వాత ఫోనే రెగ్యులర్. నాకు తెలిసి ఎక్కువ ఫోనే యూస్ చేస్తారండి. ఫోన్ యూస్ చేసేవాళ్ళు ఫోన్లోనే ఉంటారు. చూసి నువ్వు ఎంత సంపాదించావు ఫోన్ చూసుకుంటా, నువ్వేమన్నా వేలు సంపాదించావా, లక్షలు సంపాదించావా, కోట్లు సంపాదించావా అని చెప్పేసి దొప్పే వాళ్ళు కూడా ఉంటారు. మేము అనలేదు అంటేనే చాలా అంటూ ఉంటారనమాట. ఇంకా మనం అవి విని విన్నట్టు చూసి చూడనట్టు వదిలేసేయాలి. అంటే వదిలేద్దామని వదిలేస్తానండి, వదిలేద్దామని ఆ టైంకి అయితే అనుకోను. ఎందుకంటే ఎవరో బయట వాళ్ళంటే వాళ్ళకి ఏం తెలుసులే అన్నట్టుగా వదిలేస్తాం. కానీ ఇంట్లో వాళ్ళే అంటారు చూడండి, అప్పుడు మాత్రం మళ్ళీ కోపం వస్తుంది. మా అమ్మోళ్ళు మాత్రం మంచిగా సపోర్ట్ చేస్తారండి. నేను వీడియోస్ చేస్తున్నాను అని అంటే, ఆహా నువ్వు ఈరోజు మేము పొలంలో పందిరేస్తున్నాము, నువ్వు వస్తే పొలంలో పందిరి చాలామంది షేర్ చేయరు కదా, ఆ కంటెంట్ బాగుంటుంది, నువ్వు వచ్చి పందిరి వీడియో తీసుకో, షేర్ చేసుకో, అందరికీ బాగుంటుంది, యూట్యూబ్లో పెట్టు, వీడియోస్ తీసుకో అని చెప్పేసి చెప్తూ ఉంటారనమాట అమ్మ వాళ్ళు. కానీ ఒక్కొక్కసారి నాకే కుదరదు, పందిరేసినా చెప్తారు, లేదంటే పొలంలో మొదటి కోత కోస్తారు కదా, పంట స్టార్ట్ అయిన తర్వాత మొదటి కోత కోసేటప్పుడు వాళ్ళు కూడా దేవుడికి దండం పెట్టుకొని మంచిగా ఈ సంవత్సరం అంతా పంట బాగుండాలి అని చెప్పేసి దేవుడికి దండం పెట్టుకొని వాళ్ళు కూడా చేస్తారు కదా, అదొక సెంటిమెంట్ లాగా అండి. అలాంటి వ్లాగ్స్ కానీ నన్ను వచ్చి తీసుకోమంటారు, చాలా సపోర్ట్ చేస్తారండి. ఇంట్లో నేనేమైనా వాళ్ళు పనులు చేసుకునేటప్పుడు వ్లాగ్స్ ఏమైనా తీసుకుంటాను అని అంటే తీసుకోమ్మా ఏమైంది అని చెప్పేసి, అంటే ఇప్పుడు ఇంట్లో పనులు చేసుకునేటప్పుడు ఒకలా ఉంటాము, వీడియోస్ తీస్తున్నాము అంటే ఒకలా ఉంటాం కదా. అంటే ఒకలాగా ఉండడం అంటే మనం మాట్లాడే విధానం అది కాదు, కొంచెం ఇంట్లో అంటే ఫ్రీగా కూర్చుంటాము, ఎలా పడితే అలా ఉంటాం, కొంచెం డ్రెస్ అదంతా కూడా ఎలా పడితే అలా ఉంటాం కదా. అంటే పెద్దవాళ్ళ గురించి అండి, నేనని కాదు. ఇంకా మా అమ్ముళ్ళ వీడియో తీస్తున్నాను అనగానే నేను కొంచెం డ్రెస్సులు ఏమన్నా మంచిగా ఉన్న లేకపోతే సర్దేసుకోవడం, ఇద్దమ్మా బాగుందా ఇప్పుడు తీసుకో వీడియో అని చెప్పేసి అంటూ ఉంటుందండి. చాలా సపోర్ట్ చేస్తారు అమ్మ వాళ్ళు అయితే వీడియోస్ విషయంలో మాత్రం. అంటే వాళ్ళకు కూడా నమ్మకం ఉంది, ఏదో ఒక రోజు అవుతుందిలే, కష్టపడుతుంది చేసుకుంటుంది అని చెప్పేసి ఏమీ అనరనమాట. అదని ఇదని ఇది ఎందుకు చేస్తున్నావు, ఇలా చెయ్యొద్దు అలా చెయ్యొద్దు అని ఏమీ చెప్పరు. నాకు కూడా కొన్ని కొన్ని టిప్స్ ఇస్తూ ఉంటారనమాట, ఇదైతే బాగుంటుంది అదైతే బాగుంటుంది అని చెప్పేసి. అర్థం చేసుకునే మా అమ్మ ఎక్కువ చెప్తుందండి. మా అమ్మ చాలా లైఫ్లో చాలా కష్టాలు పడింది, ఇప్పటికీ పడతానే ఉంది. మేము కూడా ఎదిగితే ఆమెకు కూడా సంతోషమే కదా, అలా చెప్తా ఉంటుంది అనమాట, అలా చేసుకోండి ఇలా చేసుకోండి అని చెప్పేసి. అయితే వచ్చారండి అమ్మ వాళ్ళు, వచ్చి జస్ట్ నాకు కవర్ లగేజ్ ఒకటి ఉంది, మొన్న నేను అక్కడే పెట్టేసి వచ్చాను వెళ్ళినప్పుడు, ఆ లగేజ్ కూడా తీసుకొని ఇచ్చి ఇంకా అమ్మని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారనమాట. అంటే త్రీ డేస్కి ఫోర్ డేస్కి ఒకసారి వచ్చి డ్రెస్సింగ్ చేసుకొని వెళ్తున్నారు కదా, కాలు బాగుండదని చెప్పేసి దానికోసం వచ్చారంట. ఇంకా ఎలాగో వచ్చారు కదా అని చెప్పేసి నాకు ఆ చీరలు అవన్నీ ఉన్నాయిలేండి, నేను మొన్న కొన్ని అక్కడే పెట్టేసి వచ్చాను, అవన్నీ కూడా తెచ్చి ఇచ్చి వెళ్ళారు. ఉండమంటే ఉండలేదు, ఇక సరే మళ్ళీ లేట్ అయితే ఎండలో వెళ్ళాలి కదా, లేదు వెళ్తాంలే అని చెప్పేసి ఇంక వెళ్ళారనమాట. ఇంక ఇంటికి రానని చెప్పారు, అటు నుంచి అటు వెళ్ళిపోతాం ఇంటికి అని చెప్పేసి బయలుదేరి వెళ్ళిపోయారనమాట. ఇక్కడ ఏం చెప్తున్నానంటే నేను అది బిస్కెట్ అండి, గోల్డ్ బిస్కెట్, ఇది తీసుకొని కూడా చాలా రోజులు అయిపోతుంది. అంటే మీకు షేర్ చేయకుండా అయితే లేను, తీసుకున్నానని చెప్పాను కానీ ఎంత తీసుకున్నాను, కాస్ట్ ఎంత పడింది అవన్నీ కూడా నేను తర్వాత వీడియోస్లో షేర్ చేస్తాను అని చెప్పాను. కానీ నాకు కొంచెం బిజీగా ఉండడం వల్ల కుదరలేదండి, అందుకనే ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను అనమాట. దీని కాస్ట్ ఎంత పడింది, ఎన్ని గ్రామ్స్ ఉంది అనేది మీతో షేర్ చేస్తాను. ఇది వచ్చేసరికి లక్ష డెబ్బై వేలండి. గ్రాములు వచ్చేసరికి seventeen point six nine change ఉంది, దగ్గర దగ్గర సెవెంటీన్ పాయింట్ సెవెన్ గ్రామ్స్ అండి. ఇది నేను ఎలా కొన్నాను అంటే నా దగ్గర కొంత గోల్డ్ ఉంది, అయితే ఆ గోల్డ్ని నేను రోజు మెల్ల వేసుకొని తిరగలేను కదండి, లేదంటే పాపడి బిళ్ళ పెట్టుకొని తిరగలేను కదా. అలా ఇంట్లో ఊరికే పడుండే కంటే దాన్ని బ్యాంకులో పెట్టుకుంటే ఎంతో కొంత అమౌంట్ ఇస్తారు, ఆ అమౌంట్తో మనం గోల్డ్ కొనొచ్చు అని చెప్పేసి అలా ప్లాన్ చేసుకొని తీసుకున్న గోల్డ్ అండి. మేమైతే సంపాదించుకున్నది కాదు, డబ్బులు దాచిపెట్టి కొన్నదైతే అస్సలు కాదు. ఇంట్లో బంగారం పెట్టినా కూడా మనకు అంత సేఫ్ కాదు కదా, అదేదో బ్యాంకులో పెట్టుకుంటే సేఫ్గా ఉంటుంది. అట్ the same time మనం అమౌంట్ను కూడా కొంచెం దేనికో దానికి ఇన్వెస్ట్ చేసినట్టు ఉంటుంది. రేపు ఒకవేళ గోల్డ్ రేట్ ఎక్కువైతే అమ్ముకోవచ్చు, లేదంటే ఎలాగో ఆడపిల్ల ఉంది కదండి, మనం ఏంటంటే చాలా, నేను కూడా చాలాసార్లు అనుకుంటా అమ్మో గోల్డ్ రేట్ పెరిగిపోతుంది మన వల్ల కాదు మనం కొనలేము అని చెప్పేసి అనుకుంటాం. కానీ ఇంట్లో ఆడపిల్ల ఉంది అని అంటే ఒక భయం ఉంటుంది, బాధ్యత ఎలాగో ఉంటుంది. అయితే భయం బాధ్యత రెండూ ఉంటాయి అన్నమాట. ఆడపిల్ల ఉంది అంటే మనం ఎక్కువ ఎక్కువ కొనలేకపోయినా మినిమం ఉండాల్సినవి అన్నా మనం ఇవ్వాలి కదా, అందుకని చెప్పేసి నేను ఎంతో కొంత కొంటానే ఉంటాను, మళ్ళీ మేము కొనలేము మా వల్ల కాదు అని చెప్పేసి అంటాను అంటా ఉంటాను అనమాట. కాకపోతే ఏంటంటే మనం కొనక తప్పదండి, ఒకటేసారి కొనలేం కాబట్టి ఇలా కొన్ని గ్రామ్స్ అలా అలా తీసుకున్నాం అనుకోండి, కొంచెం ఎక్కువ అయినప్పుడు పెద్ద వస్తువు ఏదైనా తీసుకోవచ్చు, లేదంటే ఒక ఇన్వెస్ట్మెంట్ లాగన్నా యూజ్ అవుతుంది అన్నట్టుగా తీసుకున్నామండి. ఇది కంప్లీట్గా seventeen point six nine five ఏమో గ్రామ్స్ ఉంది. కాస్ట్ వచ్చేసరికి వన్ ల్యాక్ సెవెంటీ థౌజండ్ పడింది. ఈ విషయమే చాలా రోజుల నుంచి చెప్దాం అనుకుంటున్నాను, బట్ కుదరట్లేదు, ఇవాళ కుదిరింది. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా.